కరేబియన్ సముద్రంలో ఒక చిన్న దివిదేశం, ప్రపంచానికి పెద్దన్నగా ఉన్న america దేశానికి తొంభై మైళ్ళ దూరంలో ఉన్న దేశం. ఆ దేశం మీద నిరంతరం america ఆంక్షలు పెడుతుంది. పంతొమ్మిది వందల అరవై నుంచి ఆర్థిక దిగ్బంధనం చేస్తుంది. అయినప్పటికీ అది నిలబడి కలబడుతుంది అమెరికాతో. ఇప్పటి వరకు తలొగ్గకుండా, నీవెంత దూరంలో నాకున్నావో నేను నీకు అంతే దూరంలో ఉన్నా, జాగ్రత్త అని అమెరికాకు నిలబడి వార్నింగ్ ఇస్తుంది. ఆ దేశం ఏంటి, ఆ దేశానికి ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది, america ఎందుకు కక్ష కట్టింది, ఆ దేశ విశేషాలు తెలపడానికి మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు శివకుమార్ గారు. నమస్తే శివకుమార్ గారు.
నమస్తే రాజు.
అసలు ఆ దేశం ఏంటి, ఆ దేశ చరిత్ర ఏంటి, దాని మీద america ఎందుకు కక్ష కట్టింది?
ఆ దేశం పేరు క్యూబా.
ఓ
ఎయిటీన్ నైంటీ ఎయిట్ వరకు స్పా స్పెయిన్కి వలస దేశం.
ఓకే ఓకే
తర్వాత america స్పెయిన్ మధ్యలో యుద్ధం జరిగింది.
ఉమ్, ఉమ్.
america గెలిచింది. గెలిచిన తర్వాత క్యూబాని ఇక నీ బానిస కాదు, ఇప్పుడు నేను బాని నేను ఆ యజమాని యజమాని నేను బానిస యజమాని అని క్యూబాని ఆక్రమించింది America.
America. Okay
అప్పటి నుంచి నడుస్తూ వస్తే తర్వాత స్వాతంత్రం పోరాటం కూడా జరుగుతుంది స్పెయిన్కి వ్యతిరేకంగా, america వ్యతిరేకంగా కూడా జరుగుతుంది.
ఉమ్, ఓకే
పంతొమ్మిది వందల రెండులో స్వతంత్ర దేశంగా ప్రకటించబడింది క్యూబా.
ఉమ్, ఓకే ఓకే
స్వతంత్ర దేశం అంటే నామమాత్ర స్వతంత్రం, అంటే ఆర్థిక స్వాతంత్రం ఉండదు, రాజకీయ స్వాతంత్రం ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీనిపైన america టోటల్ కంట్రోల్,
ఓకే. బానిస దేశంగా ఉన్న క్యూబా ఒక స్పానిష్ నుంచి america చేతుల్లోకి వెళ్ళిపోయి.
america చేతిలో వెళ్ళిపోయింది.
ఓకే
మరి దీనికి ఒక ఫుల్గోన్సియా బటిస్టా అని ఒక నాయకుడు, క్యూబా నాయకుడు, ఆయన నైన్టీన్ ఫార్టీ నుంచి పంతొమ్మిది నలభై నుంచి పరిపాలిస్తున్నాడు.
ఓకే ఉమ్, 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 ఉమ్,
ప్రజాస్వామ్యయుతంగా ఎలక్ట్ అయ్యాడు.
ఉమ్,
ఓ నాలుగైదు సంవత్సరాలు బాగానే పనిచేశాడు.
ఉమ్,
దాని తర్వాత నియంతగా మారిపోయాడు.
ఉమ్. ఎట్లా? ఉమ్.
పంతొమ్మిది ఒకటిలో అమెరికాలో ప్లాట్ అమెండ్మెంట్ అని ఫామ్ చేశారు. అమెండ్మెంట్ ఏం చేశారంటే, మేము ఎప్పుడైనా క్యూబాలో దూరొచ్చు, అది మా అధికారం ఉంది, రైట్. అంటే వేరే దేశం అమెరికాకి, america క్యూబాలో ఎప్పుడైనా దూరొచ్చు, ఇంటర్వ్యూన్ చేయొచ్చు అని రైట్ రైట్ కింద పెట్టుకున్నారు.
ఎవరికి? ఓకే. ఉమ్, ఉమ్,
సో చట్టమే చేశారు దానికి.
ఉమ్,
అంటే ఈ పరిస్థితుల్లో america క్యూబాని, తొంభై మైళ్ళ దూరంలో ఉన్న క్యూబాని అణచివేత కోసం, రిప్రెషన్ కోసం ఉపయోగపడింది.
ఉమ్,
ఈ బటిస్టా ఎప్పుడైతే నియంతగా తయారయ్యాడో అప్పుడు ప్రజల్లో చాలా అసంతృప్తి, అవినీతి, అణచివేత,
ఉమ్, ఉమ్,
అసలు చాలా పేదరికం, నిరుద్యోగం ఇవన్నీ బాగా విపరీతంగా పెరిగేసరికి ప్రజల్లో ఒక తిరుగుబాటు చేయాలనే ఒక ఇది వచ్చింది.
ఉమ్, ఉమ్,
అప్పుడు బయట నుంచి america దూరం దూరం నుంచి వేరే వేరే దేశాల్లో ఉన్న కొంతమంది జోస్ మార్టీ, మ్యాజిమా గోమస్ ఇలాంటి వాళ్ళు ఓ విప్లవం తీసుకురావాలని ప్రయత్నం చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ నాయకత్వం వహించారు. దాని తర్వాత ఫిడెల్ కాస్ట్రో, తర్వాత మన ప్రపంచానికి సుప్రసిద్ధమైన చే గెవరా, రావుల్ కాస్ట్రో ఇప్పుడు అధ్యక్షుడు, ఫిడెల్ కాస్ట్రో తమ్ముడు, వీళ్ళందరూ నాయకత్వం వహించారు.
ఉమ్. ఓకే. ఓకే. ఉమ్.
ట్వంటీ సిక్స్త్ జూలై ఉద్యమం అని మొదలుపెట్టారు.
ఉమ్.
కొంచెం స్టార్టింగ్లో మోంటాగో పైన అటాక్ చేశారు, ఫెయిల్ అయ్యారు.
ఉమ్.
ఫెయిల్ అయితే చాలా తెలుసుకున్నారు, ఓహో ఇది బటిస్టా గవర్నమెంటే కాదు, ఇది అమెరికా సపోర్ట్ ఉన్న గవర్నమెంట్ కాబట్టి ఇది పెద్ద ఎత్తున ప్లాన్ చేసి చేయాలని చెప్పి చాలా పెద్ద ఎత్తున బయట నుంచి వీళ్ళంతా పని లోపల ఉన్న ప్రజలతో సమీకరించి ఆ రకంగా పెద్ద తిరుగుబాటు నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో విప్లవం తీసుకుని వచ్చారు, క్యూబన్ విప్లవం.
ఉమ్. ఉమ్. అంటే ఆ దేశానికి ఒక విధంగా స్వతంత్రం.
స్వతంత్రం రావడం క్యూబన్ విప్లవం. ఆ బటిస్టా అనే నాయకుడు పారిపోయాడు అమెరికాకి.
ఉమ్.
ఇది జరిగింది.
ఉమ్.
క్యూబన్ విప్లవం వచ్చిన తర్వాత వీళ్ళు ప్రకటించారు, ఇది మాది సోషలిస్ట్ దేశం అని ప్రకటించుకున్నారు.
ఓకే.
అంతకుముందు సామ్రాజ్యవాద పెట్టుబడిదారీ దేశం, ఇప్పుడు మేము సోషలిస్ట్ దేశం అన్నారు.
ఉమ్. ఉమ్.
సోషలిస్ట్ దేశం అంటే ఏమేం చేయాలి అని చేశారు.
ఉమ్.
భూ సంస్కరణలు చేయారు. ఫస్ట్ భూస్వాముల దగ్గర నుంచి భూములన్నీ తీసుకొని పేద రైతులకి పంచారు.
ఉమ్. ఇప్పుడు భూ- భూస్వాముల నుంచి భూములు తీసుకొని పేద రైతులకు పంచుతున్నప్పుడు, జనానికి పంచుతున్నప్పుడు ఎక్కడైనా సరే వ్యతిరేకత కూడా వస్తది. మరి క్యూబాలో ఆ భూస్వాములు కానీ, అంతకుముందు ఉన్న నియంత బటిస్టా కానీ, అమెరికా తొత్తుగా ఉన్న బటిస్టా కానీ ఏం ఏం వ్యతిరేకించలేదా?
వ్యతిరేకం వచ్చింది, భూస్వాములు వ్యతిరేకించారు.
ఉమ్,
భూస్వాములే కాదు, ఫిడెల్ కాస్ట్రో తల్లి తను కూడా వ్యతిరేకించింది, ఎందుకంటే తన భూమి కూడా పోతుంది.
ఉమ్. ఓ ఓకే ఓకే.
సో తను కూడా వ్యతిరేకించింది,
అంటే కుటుంబంలోనే వ్య- వ్యతిరేకత వచ్చేది.
వ్యతిరేకత వచ్చింది. అంటే భూమి భూమి అంటే భూస్వామి అనగానే
ఉమ్,
అందరు సుందరలాగా ఉండరు కదా, ఫిడెల్ కాస్ట్రో ఉండొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇది జరిగింది.
ఉమ్,
సో ఈ అంతేకాదు, ఒక క్యూబా పెద్ద విప్లవాత్మక వ్యవసాయంలో చాలా మార్పులు తెచ్చి ఆ రకం ప్రొడక్షన్లు పెంచి అసలు పంచదారలో అయితే sugar bowl of India world అనేది ఓ పేరు కూడా సంపాదించుకుంది.
ఉమ్. అవును. అవును. ఇప్పుడు ఇన్నిగాన ఆ, చేస్తున్నప్పుడు ఆ దేశ పాలకులు, అంటే ఫైడల్ కాస్ట్రో వచ్చిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ దేశానికి అమెరికా ఫైడల్ కాస్ట్రో మీద కానీ, లేదనుకుంటే ఆ దేశం మీద కానీ, ఇప్పుడు అమెరికా వాళ్ళకు వ్యతిరేకంగా ఉంటే చాలా దేశాల మీద నామరూపాలు లేకుండా చేసుకుంటూ వాళ్ళని చంపేసుకుంటూ ఇట్లాంటివి చేస్తున్నప్పుడు ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న దేశము ఏమి వీళ్ళని ఏం అనలేదా మరి?
లేదు, ఇంకా రెండు విషయాలు చెప్పాలి.
ఆ?
భూ సంస్కరణలే కాదు, మొత్తం జాతీయకరణ చేశారు, నేషనలైజేషన్.
ఓ
ఇండస్ట్రీస్ అన్నింటినీ నేషనలైజ్ చేశారు.
ఉమ్,
అమెరికా తన పెత్తందారి విధానం, ఇండస్ట్రీస్, మల్టీనేషనల్ కార్పొరేషన్స్ లేదు, ఈ వనరులు మావి, మా దేశ వనరులు, ఈ మిషన్ ఫ్యాక్టరీలు ఇవన్నీ మాది, మా ప్రజల్ని దోచుకున్నారు మీరు.
ఉమ్, ఉమ్,
సో ఇవన్నీ జాతీయం చేశారు.
ఓకే.
ఈ ఇవన్నీ చేశారు. తర్వాత విద్యా రంగంలో పెద్ద మార్పులు తీసుకొచ్చారు.
ఉమ్,
ముప్పై సంవత్సరాల్లో ఎన్ని స్కూల్స్ ఎన్ని ఎన్ని చేశారో వాళ్ళు ముప్పై నెలల్లో చేసి చూపించారు.
ఉమ్, ఓకే.
అరవై శాతం ఉన్న లిటరసీ రేటు తొంభై ఆరు శాతానికి ఒక్క సంవత్సరంలోనే తీసుకొచ్చారు.
ఉమ్,
తొంభై ఆరు శాతానికి అంటే దాదాపు hundred percent one ఈ వన్ ఇయర్.
అవును. ఓకే. ఓహో, వన్ ఇయర్లో సాధ్యమా?
అంత పెద్ద మార్పు అది ఓన్లీ వన్ ఇయర్లో.
ఉమ్,
అది సోషలిస్ట్ సోషలిజం అంటే చూపించారు.
ఉమ్, ఓకే.
వైద్య రంగంలో పెద్ద మార్పులు, అందరికీ వైద్యం ఫ్రీ, అందరికి విద్య ఫ్రీ, అందరికీ వైద్యం ఫ్రీ.
ఉమ్హు, ఉమ్,
అసలు వైద్య రంగంలో అయితే ప్రజలకి అసలు ప్రజల్ని బాగా చూసుకోవడంలో డాక్టర్లు కానీ మందులు కానీ హాస్పిటల్స్ కానీ వీటిలో పెద్ద ఎత్తున ఖర్చు పెట్టారు.
ఉమ్. మన దేశంలో మీరు చెప్పిన అక్షరాస్యత డెబ్బై ఐదేళ్లలో డెబ్బై ఐదు శాతం దాటలేదు.
డెబ్బై శాతం. అది కూడా ఏంటంటే సంతకాలు చేయొచ్చు అనేవాడు కూడా లిటరసీగా తీసుకుంటే, అలాంటి వాళ్ళు తీసుకుంటే.
ఆ, మన దేశంలో అక్షరాస్యుడు. ఉమ్,
ఇంకోటి, ప్రతి వెయ్యి మందికి తొమ్మిది డాక్టర్లు ఉన్నారు క్యూబాలో,
ఓహో, మన దేశంలో ఎంతమంది ఉన్నారు?
వన్ పాయింట్ టూ ఉన్నారు.
ఓకే, ఒకట.
అమె అమెరికాలో టూ పాయింట్ సిక్సే, అంత పెద్ద దేశం
ఓకే. ఆహా, అమెరికాకు మించి ఆ, అనేక రెట్లు.
అమెరికాకు మించి. ఆరోగ్యం ఆరోగ్య దీంట్లో ప్రపంచంలో అగ్రగామిగా ఉన్న దేశం క్యూబా.
ఓకే.
టాప్ హెల్త్లో టాప్
వెయ్యి, ఓహో, వెయ్యి మందికి వాళ్ళు తొమ్మిది మంది ఉంటే ఆ, మన దేశంలో ఒక ఒక doctor ఒకటి.
తొమ్మిది మంది ఉన్నారు, one point two. అందట్టు ఏంటి, ఆయుర్వేదిక్, హాలోపతి, హోమియోపతి, వీళ్ళ యునాని వీళ్ళందరినీ కలిపితే అంత
ఓహో, ఓ, మొత్తం స్పెషలైజ్డ్ డాక్టర్లు కాదు.
స్పెషల్ అన్ని కలిపి.
ఆహా, ఇక్కడ ఏమో అందరినీ కలిపి, ఆ, అక్కడనేమో ఓన్లీ స్పెషలైజ్డ్.
ఎస్, ఓన్లీ మందుల్లో అయితే వాళ్ళు వ్యాక్సిన్లు అయితే చాలా పురోగతి చెందారు.
ఓకే. ఉమ్,
కొన్ని కొన్ని వ్యాక్సిన్లు అంటే నైంటీ పర్సెంట్ ఎఫిషియన్సీ, అది క్యాన్సర్ కూడా ఎఫెన్సీ అలాంటి కనిపెట్టామని చెప్పారు వాళ్ళు.
ఓహో.
ఒకసారి వాళ్ళు చెప్పారు అమెరికాకి, మీకు చాలా సమస్యలు ఉన్నాయి క్యాన్సర్ ఏదో, మా దగ్గర వ్యాక్సిన్ ఉంది పంపిస్తామంటే వాళ్ళు ఆ ఏగో ఏగో ప్రాబ్లం, మీ దగ్గర నేను తీసుకొని నేను ఇది ఇవ్వడం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఓకే. శత్రువు ప్రాణాన్ని కూడా మేము కాపా కాపాడుతాం రండి.
శత్రువుకే చెప్పారు, మీ ప్రజ మీ ప్రజల్ని రక్షించుకోండి, మా వ్యాక్సిన్ తీసుకోండి అని.
ఆ,
మీరు మా మీద ఎన్ని ఆక్షలు పెట్టండి, కానీ మీరు మీ ప్రజలు పాపం చస్తున్నారు, వాళ్ళకి ఇవ్వండి అని ఫిడల్ కాస్ట్రో చెప్పాడు.
ఆ,
మీ దగ్గర మేము తీసుకోము.
ఆ, నేను ఇంతకు ముందు నేను కూడా చదివిన దాని ప్రకారం ప్రపంచంలో ఆరోగ్య సంక్షోభం అనేది ఎక్కడొచ్చినా, ఎన్- ఎంత పెద్ద వైరస్లు వచ్చినా ప్రపంచం మొత్తానికి డాక్టర్లను సప్లై చేస్తూ మేము వచ్చి మిమ్మల్ని కాపాడతామని కరోనా టైంలో కూడా చాలా టైంలో కూడా చేసిన అది.
కరోనా టైంలో
అంత విజయం సాధించడానికి అంత చిన్న దేశము ఎట్లా సాధ్యమైందంట?
యాభై సం యాభై దేశాలకి సాయం ఇచ్చింది, డాక్టర్లు పంపించి.
ఆ, కేవలం కోటి జనాభా ఉన్న దేశం.
చుట్టుముట్టు చుట్టుముట్టు పక్కన ఉన్న latin america దేశాలే కాకుండా ఇటలీ లాంటి developed country, G seven country కూడా పంపించింది డాక్టర్లు కోవిడ్ టైంలో.
ఉమ్, ఓ ఓ
సో america కూడా పంపిస్తామంది కోవిడ్ టైంలో.
ఉమ్, ఉమ్,
అమెరికాలో తుఫాన్ ఈఫాన్ వస్తే మేము వచ్చి మీ ప్రజలకి మేము ఆరోగ్యం ఇప్పిస్తామన్నారు చాలాసార్లు.
ఓ.
america తీసుకోవట్లేదు కానీ మేము మేము పంపిస్తామన్నారు. అంటే ప్రజలు ప్రజల్ని చూ ప్రజల సంక్షేమం ఇంపార్టెంట్.
ఉమ్,
క్యూబా ప్రజలు ఉండని, america ప్రజలు ఉండని, శత్రు దేశ ప్రజలైనా మేము మా బాధ్యత అనేది ఒక చిన్న దేశం చూపించింది ప్రపంచానికి.
ఉమ్, ఉమ్,
అసలు మానవత్వం ఏంటి అనేది చూపించింది.
ఉమ్, అదే మా- మానవ సూచికలు కూడా అర- ఆ, పైన టాప్ లో ఉంది.
మానవ సూచికలు కూడా పైన ఉంటుంది. క్రీడా రంగంలో అయితే అసలు రాణించింది, మీకు అందరికి తెలుసు.
ఆ, అవును, ఒలింపిక్స్ దానిలలో చేసినప్పుడు ఆ, చైనాతో అమెరికాతో పోటీపడి టాప్ లో ఉన్నారు.
ఒలింపిక్స్లలో మీరు చూస్తుంటే చాలా ఇంతకుముందు ఇంతకుముందు బాగానే బాక్సింగ్, దీంట్లో వెయిట్ లిఫ్టింగ్, రెస్లింగ్, వాలీబాల్ ఇవన్నిట్లో మీకు బాగానే స్పోర్ట్స్లో కూడా బాగానే.
స్పోర్ట్ ఆ, కేవలం కోటి జనాభా ఉన్న దేశం ఇన్ని విజయాలు సాధిస్తున్నప్పుడు
And that too backward country మళ్ళీ.
Backward country.
కానీ ప్రజలందరినీ చూసుకోవాలి. మేము బ్యాక్వర్డ్ అయినా ప్రజల్ని ఏ మేరకైనా ప్రజల కోసం పనిచేయాలి.
అవును, ఇంత మంచి అభివృద్ధి చేస్తున్నప్పుడు ఆ అమెరికాకి ఎందుకు కక్ష?
అమెరికాకి ఏమంటే అది ముందు నుంచి వాళ్ళు చట్టం కూడా పాస్ చేసుకున్నారు కదా.
ఓకే.
క్యూబాలో మేము ఎప్పుడైనా దూరాలి, క్యూబా మాది, ఆర్థిక రాజకీయ కంట్రోల్ అంతా మాది ఉండాలి అనేది america ముందు నుంచి చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు విప్లవం అనేది బ్రేక్ ఇచ్చింది.
ఓకే.
సో ఆ కంట్రోల్ పోయింది కదా.
ఉమ్, ఇప్పుడు అమె
అందుకే వాళ్ళు మీరు విప్లవం తెచ్చారా, మా జాతీయం చేస్తారా, మీరు జాతీయం చేస్తారా కంపెనీస్ని,
ఉమ్, మ- మ్- మమ్మల్ని కాదని మీరు విప్లవం తెచ్చుకున్నారు అనేదా?
అది ఒకటి.
ఆ, ఓకే.
కంపెనీలని జాతీయం చేశారా, మా కంపెనీలు కూడా మీరు లాగేసుకున్నారా, చలో మీ మీద.
ఉమ్, ఆ, ఆ, ఉమ్.
సో తొంభై పంతొమ్మిది అరవై నుంచి వాళ్ళు ఆంక్షలు విధించడం మొదలుపెట్టారు.
అందరివి america లాగేసుకుంటే america వీళ్ళు లాగేసుకున్నారు.
లాగేయడం కాదు, వాళ్ళు చేసింది జాతీయం చేశారు.
ఆ, ఓకే.
అన్ని ఫ్యాక్టరీలని జాతీయం చేశారు.
ఉమ్, ఉమ్,
america కంపెనీలే కాదు, పెద్ద పెద్ద కంపెనీలన్నింటినీ జాతీయం చేశారు.
ఉమ్,
ఏదైనా సోషలిస్ట్ దేశం చేయాల్సిన పని అది మెయిన్.
ఉమ్.
ఏమంటే ఎవరి చేతిలో ఉండాలి ఈ ప్రజలు, వనరులు, ఉత్పత్తి సాధనాలు ఇవన్నీ ప్రభుత్వం చేతిలో ఉంటే, కార్మిక వర్గం చేతిలో ఉంటే ప్రజలందరికీ డిస్ట్రిబ్యూట్ అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు america ఆ, అధ్యక్షులు ఒక బైడెన్ నుంచి లేదంటే అంతకుముందు ఒబామా నుంచి ట్రంప్ వరకు వివి అనేక మంది అధ్యక్షులు మారుతూ వచ్చారు. ఈ అరవై తర్వాత కూడా చాలా మంది మారుతూ వచ్చారు. వీళ్ళు మారినప్పుడు వాళ్ళ ఆ, క్యూబా మీద పెట్టే ఆంక్షల్లో కానీ తేడా ఏమన్నా వచ్చిందా? ఏమన్నా మార్పు ఉందా? కే- అందరిది ఒకే పాత్రనా? ఏంటి వాళ్ళ పాత్ర ఏంటి?
america అంటే america, వాళ్ళు పెట్టిన దీంట్లో ఎంత ఎంత ఇదవుతారంటే ఎంబార్గో వల్ల, ఆంక్షల వల్ల సంవత్సరానికి ఐదు బిలియన్ డాలర్ నష్టం క్యూబాకి.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. ఓ.
ఇది ఐక్యరాజ్య సమితి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రిపోర్ట్ ఇచ్చింది.
ఆ,
అంత అంత లాస్. అంటే ఈ ఈ రోజు దాదాపు రెండు వందల రెండు వందల బిలియన్ డాలర్ల లాస్ అనమాట పంతొమ్మిది వందల అరవై నుంచి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ రకంగా ఆర్థిక దిగ్బంధంలో పనిచేస్తున్నారు క్యూబా. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒబామా విజిట్ చేశాడు క్యూబాని.
ఉమ్.
మొట్టమొదటి అమెరికా ప్రెసిడెంట్ క్యూబాని విజిట్ చేశాడు.
ఒబామా. ఉమ్.
విజిట్ చేస్తే అందరూ చాలా పర్వాలేదు, మెరుగుపరుస్తాం, ప్రజలందరికీ బాగా ఇది ఉంటుంది, వాళ్ళ రిలేషన్స్ కలిసిపోతే అనుకున్నారు అందరు.
సంబంధాలు. ఉమ్, ఉమ్, ఉమ్.
కొంత సడలించాడు, టూరిజం పెరిగింది, ఫ్లైట్లు వచ్చాయి, ఇవన్నీ వచ్చాయి.
ఓకే. ఉమ్, ఉమ్.
కానీ వాడు అదే ఒబామా, మీదంతా వన్ పార్టీ రూల్ ఉంది, మీ కమ్యూనిస్ట్ పార్టీ ఒకటే రూలు, కాబట్టి మీ మీకు నేను హెల్ప్ చేయను అని అన్నాడు.
ఓకే. ఉమ్. అంటే వన్ పార్టీ రూల్ ఉన్న దేశాలకు ఏ దానికి అమెరికా హెల్ప్ చేయదా?
సౌదీ అరేబియా ఏంటి, రాచరిక దేశం.
ఓకే.
ఇంకా చాలా ఆఫ్రికా, latin america ఖండంలో మిలిటరీ దేశాలు చాలా ఉన్నాయి.
ఓహో.
అవన్నీ మిలిటరీ మిలిటరీ కూప్ కూప్ అని తీసుకొచ్చి ప్రజాస్వామ్య దేశాలని ఎల ఎలక్ట్ అయిన ప్రభుత్వాల్ని పడగొట్టి మిలిటరీ రూల్ ఎత్తైతే వచ్చిందో వీటన్నిటికీ America support, C I A support.
ఉహుం. ఓహో. The
America ఆ దేశాలకు మాత్రం సపోర్ట్ చేస్తుంది ఆ వన్ పార్టీ అంటే.
ఉమ్. దీని మా
అంటే ఎక్కడైనా పడగొట్టి ప్రజల వ్యతిరేకంగా చేస్తే నీకు సపోర్ట్ ఇస్తాం, నేను ఒకటే వన్ పార్టీ ప్రజల కోసం పనిచేస్తే నీకు సపోర్ట్ ఇవ్వం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది ఒబామా రూల్.
అ- అది కాదు, ఇప్పుడు అది ఒక ప్రత్యేక దేశం, స్వతంత్రం తెచ్చుకున్న దేశం.
కరెక్ట్.
ఆ దేశంలో వాళ్ళ ప్రజలకు ఏం చేసుకోవాలి, వాళ్ళ ప్రజలను ఎట్లా రక్షించుకోవాలి, వాళ్ళ హక్కులు ఎట్లా కాపాడుకోవాలని స్వతంత్రంగా పరిపాలించే స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే హక్కు ఆ దేశానికి లేదా? అమెరికా ఆ, గుండాయిజం ఏంటి?
ఉండాలి కదా, ప్రతి దేశానికి ఉండాలి కదా.
ఆ,
భారతదేశానికి మనకు మనకు ఉండాలి.
ఉమ్,
అమెరికానో వీళ్ళు రష్యానో ఏ ఏ దేశం చెప్పినా మనం వినొద్దు.
ఉమ్,
మనకు మన స్వాతంత్రం ఉండాలి, మన ప్రజలు ఏం కావాలి దాని ప్రకారం పనిచేయాలి.
ఉమ్,
సో క్యూబా కూడా అదే హక్కు ఉంది, కానీ ఆ హక్కుని నిరాకరిస్తుంది అమెరికా.
ఉమ్, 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 ఉమ్.
ఇది ఆంక్షలు పెట్టి, ఈ ఆంక్షలు పెట్టడం వల్ల ఫ్యూయల్ ప్రాబ్లం ఉంది, పెట్రోల్ డీజిల్ ఇవన్నీ, ఎల్పిజి ప్రాబ్లం, కరెంటు ప్రాబ్లం, మందుల ప్రాబ్లం, ఆహార సమస్యలు, ఇవన్నీ లేదు.
ఆ, అదే అడగబోతున్నా. ఆ, ఇప్పుడు ఉమ్,
అప్పటి నుంచే ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటుంది క్యూబా.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇన్ని సంవత్సరాల నుంచి, ఈ ఎనభై సంవత్సరాలు, ఈ అరవై సంవత్సరాలు ఈ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటుంది క్యూబా.
ఓకే.
అంటే ఎందుకంటే ఆంక్షలు పెట్టింది కదా, టోటల్
ఆ, అరవై ఏళ్ల పాటు ఈ సమస్యలన్నీ ఎదుర్కొంటూ ఆ విజయాలు సాధించిందా?
సమస్యలు ఎదుర్కొంటూ. ఎస్,
అవునా?
అదొకటి.
ఓకే.
తర్వాత బైడెన్ వచ్చాడు, ఒబామా తర్వాత ట్రంప్ వచ్చాడు.
ఆ, ఉమ్,
ట్రంప్ వచ్చి ఆ దేశాన్ని ప్రకటించాడు, ఇది స్టేట్ స్పాన్సర్ ఆఫ్ టెర్రరిజం అని.
ఆ?
అంటే టెర్రరిజంని సపోర్ట్ చేసే దేశం అని లిస్ట్లో పెట్టాడు ట్రంప్.
ఆ, మళ్ళా ఆ, పెట్టాడు కరెక్టే.
ఇది రెండు వేల ప పదిహేడులో ఫస్ట్ టైం వచ్చినప్పుడు ట్రంప్.
ఆ, ఓకే. అవును, మరి ఆయన లిస్ట్లో పెట్టాలంటే ఏదో ఒక ఆధారం ఉంటుంది. మరి అది టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్న దేశమా కాదా?
ఎక్కడైనా క్యూబా ఏ దేశానికైనా సైన్యం పంపించింది, సైన్యం పంపించి ఆక్రమణలు చేసిందా, అప్పుడు టెర్రరిజం మాట నిజమవుతుంది.
ఉమ్, ఉమ్,
వాళ్ళు డాక్టర్లు పంపిస్తున్నారు, సైన్యం కాదు. ఈ అమెరికా, ఈ వెస్టర్న్ కంట్రీస్ అంతా సైన్యం పంపించి ఆయుధీకరణ చేసి యుద్ధాల్ని ప్రోత్సహించి ఇరాక్ పైన, ఇరాన్ పైన, ఆఫ్ఘనిస్తాన్ పైన, ప్యాలెస్టైన్ పైన, ఇన్ని దేశాలపైన అటాక్ చేసి మానవ దీంట్లో మానవాళిని అసలు సిగ్గుచేటు క్రిమినల్ రూపంలో చేస్తుంటే వీళ్ళు డాక్టర్లు పంపించారండి.
ఉమ్,
యాభై దేశాలకి డాక్టర్లు పంపిస్తే ప్రజల ప్రాణాలను పట్టిస్తుంటే వీళ్ళని టెర్రరిస్ట్ స్పాన్సర్డ్ కంట్రీస్ అని లిస్ట్లో పెట్టి ఇంకా ఆంక్షలు కూడా నార్మల్ ఆంక్షలు కాదు, సీరియస్ ఆంక్షలు, రెండు వందల ఆంక్షలు పెట్టాడు.
ఉమ్.
రెండు వందల ఆంక్షలు అంటే అన్ని రకాల ఆంక్షలు పెట్టేశాడు.
అవునా? ఓకే. ఉహు. ఇప్పుడు అదే నేను అదే అడగబోతున్నా, ఏ ఏడన్నా ఆ,
తర్వాత బైడెన్ వచ్చాడు. బైడెన్ వచ్చి ఏం చేశాడు? డెమోక్రాట్ పార్టీ ఆయన వచ్చి ఈ ఆంక్షల్ని, ఈ స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం లిస్ట్ని తీశాడు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడు తీశాడు? ఆయన వచ్చినప్పుడు వెంటనే తీయొచ్చు కదా, లేదు.
ఉమ్,
ఆయన ఓడిపోయిన తర్వాత ఇంకో ఐదు రోజులు ఆయన పదవీ విరమణ జరుగుతుంది. ఆయన ఓడిపోయాడు.
ఉమ్, ఉమ్.
ఓడిపోయినా రెండు సంవత్సరాలు రెండు నెలల వరకు ఉంటారు ఆ ప్రెసిడెంట్.
ఓకే.
జనవరి సిక్స్టీన్త్ ఈ ఈ సంవత్సరం జనవరి సిక్స్టీన్త్ తీసేశాడు ఆ లిస్ట్ నుంచి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆయన పోయే సంవత్సరం.
జనవరి సిక్స్టీన్త్ తీశాడు.
ఉమ్,
జనవరి ట్వంటీ వన్కి ఒక ట్రంప్ వచ్చాడు.
మళ్ళీ
ట్రంప్ వచ్చి మొట్టమొదటి వంద డిగ్రీలు ఇచ్చాడు. ఆ వంద డిగ్రీల్లో క్యూబా పైన ఇంకా ఆంక్షలు పెంచే డిగ్రీ.
ఉమ్, ఇదొక ఉమ్, ఓకే.
అంటే అంటే ఓ సోషలిస్ట్ దేశం, ప్రజల కోసం పనిచేసే దేశం, కార్మిక వర్గం కోసం పనిచేసే దేశం అంటే నాకు గిట్టదు అని క్లియర్గా నిరూపిస్తున్నాడు ట్రంప్ ఈ అమెరికా.
ఉమ్, ఉమ్హు. ఇప్పుడు ఈ అమెరికా అట్లాంటి ఆంక్షలు పెట్టింది, ఓకే, ఆ దేశంతో. ఏ, అది క్యూ టెర్రరిజం దేశం అంటామా, లేకుంటే వాళ్లకు నుంచి స్వతంత్రం పొందిన దేశం అంటామా, ఏదైనా కానీ కానీ మిగతా దేశాలు ఆ దేశంతో ఉన్న సంబంధాలు ఏంటి? వాళ్ళన్నా మంచిగా ఉంటున్నారా? వీళ్ళతో మిగతా దేశాలతో ఆ దేశ సంబంధాలు ఏంటి?
కొద్ది సంవత్సరాల వరకు చాలా దేశాలు క్యూబాకి సపోర్ట్ చేసినాయి.
ఉమ్,
యుఎస్ఎస్ఆర్ సపోర్ట్ చేసింది, Soviet Union, Soviet socialist ninety one తర్వాత కూలిపోయింది.
Okay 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 ఓకే
ఆ కూలిపోవడంతో క్యూబా పరిస్థితి కూడా దారుణం అయిపోయింది.
ఓకే.
తర్వాత మిగతా దేశాలు కూడా వ్యాపార సంబంధాలు పెట్టుకుంటున్నారు. ట్రేడ్, టూరిజం, టూరిజం కూడా మంచి బీచ్లు అవన్నీ ఉన్నాయి క్యూబాలో.
ఉమ్, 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 ఉమ్,
సంబంధాలు పెట్టుకుంటున్నారు ఫ్రాన్స్, ఈ మిగతా కంట్రీస్ కూడా.
హుహు.
కానీ america ఈ ఆంక్షలు ఏం చెప్తుందంటే, america ఆంక్షలు ఎలాంటిదంటే, నేను నేను సంబంధం పెట్టుకోకపోతే ఓకే, అమెరికాతో పెట్టుకోకపోతే మిగతా దేశాలు కూడా పెట్టుకోవద్దు, ఏ కంట్రీ పెడుతుందో ఏ కంపెనీ పెడుతుందో వాళ్ళపైన నేను ఆంక్షలు పెడుతున్నా అంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన ప్రకటించింది కదా ట్రంప్, ట్రంప్ ఏం ప్రకటించాడు?
హ్మ్.
రష్యా దగ్గర ఎవరైనా ఆయిల్ కొంటే నేను ఐదు వందల శాతం టారిఫ్లు పెడతా అంటాడు.
హ్మ్. అవును.
అంటే ఇండియా కూడా ఇప్పుడు మనం రష్యా దగ్గర చౌకగా తీసుకుంటున్నాం, ఇప్పుడు మన ఇండియా పైన మొత్తం అన్ని వ్యాపారం పైన పెడతాం అంటే రష్యాతో కనెక్షన్ కట్ చేసుకోవాలని మీనింగ్.
ఒక ఓకే.
అలా క్యూబా పైన ముందు నుంచే ఇవన్నీ చేస్తూ వచ్చారు. అయినా రెండు వేల ప్రతి సంవత్సరం ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారికి యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో, ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో తీర్మానాలు పెడతారు క్యూబా పైన.
హ్మ్. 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 హ్మ్.
పెడుతుంటే దేశాలన్నీ సపోర్ట్ చేస్తారు, ఎక్సెప్ట్ రెండు, America, Israel.
హ్మ్. హ్మ్. Okay.
మన ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా నూట ఎనభై ఏడు దేశాలు ఈ క్యూబాని సపోర్ట్ చేసింది.
హ్మ్. హ్మ్.
కేవలం రెండు దేశాలు వ్యతిరేకించింది, america, ఇజ్రాయెల్.
ఓకే.
ఆ ఓటు వెనకాల ఓటు వేసింది.
ఆ! అంటే ఇంగ నాకు శత్రువు అయితే నీకు కూడా శత్రువే. మీరెవరు సంబంధాలు పెట్టుకోవద్దని america బెదిరిస్తుంది.
ఎస్, దీనివల్ల చాలా ఇప్పుడు ఎలక్ట్రిసిటీ కూడా ప్రాబ్లం వచ్చింది, బ్లాక్అవుట్లో కూడా ప్రాబ్లం వచ్చింది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకోటి, ప్రతి ఓసారి ఓ రోజు ఓ చోట వీధికి గల లైట్ ఉంటుంది, ఇంకో చోట ఇంకో కాలనీలో లైట్ ఉంటుంది. అలా మేనేజ్ చేసుకుంటున్నారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఎలక్ట్రిసిటీ సప్లైకి కావాల్సిన ఇంధనం సమస్య వచ్చింది, ఆహార కొరత, మందులు మందుల కోసం వాళ్ళకి కావాల్సిన ఈ వనరులు ఏదైతే ఉన్నాయో ఆర్థ
హ్మ్. అవును. ఇంతకుముందే చూసినప్పుడు ఆహారము ప- కనీసం ప్రాథమిక అవసరాలకు కూడా ఇబ్బందులు పడుతున్నారనే హ్మ్.
ఆకలి చావులు కూడా ఉన్నాయి క్యూబాలో,
హ్మ్. వలసలు కూడా పెరుగుతా ఉన్నాయనేది వార్తలు కూడా వస్తూ ఉన్నాయి.
వలసలు కూడా ఉన్నాయి.
ఆ కష్టాల వల్ల.
ఎస్,
ఇ- ఇట్లాంటి పరిస్థితుల్లో ఆ, భారతదేశంతో క్యూబాకున్న సంబంధాలు ఏంటి? భారతదేశం ఏం చేయవచ్చు క్యూబాకు?
భారతదేశం గతంలో బాగానే సపోర్ట్ చేస్తూ వచ్చాయి క్యూబాకి.
ఉమ్.
కానీ ఈరోజు చెగువేరా వచ్చాడు, ఫిడల్ కాస్ట్రో కూడా వచ్చాడు ఇండియాకి.
గతంలో చెగువేరా కూడా ఏదో వచ్చినట్టు. ఓకే.
ఫిడల్ కాస్ట్రో బా ఇండియా ప్రభుత్వం, ప్రజలు ఆయన వచ్చినప్పుడైతే పెద్ద ఎత్తున లక్షలు వచ్చారు స్వాగతం చేయడానికి, ఆయన్ని చూడటానికి.
ఉహు.
ఓ ఫిడల్ కాస్ట్రో, చెగువేరా అంటే ప్రపంచంలో యూత్లో ఒక పెద్ద ఇన్స్పిరేషన్.
ఆ, ఇప్పుడు అందరు టీ షర్ట్ల మీద, కీ చైన్ల మీద, బండ్ల మీద.
ఎస్, వేసుకుంటున్నారు.
ఉమ్, నాకు పొలిటికల్ లీడర్స్ కూడా చాలా మంది నాకు చెగువేరా అంటే ఆ, స్ఫూర్తి.
ఆయన రొమాంటిక్ చెగువేరా అంటే చెగువేరా జస్ట్ రొమాంటిక్ పర్సన్గా యూత్గా చాలా మందికి ఇన్స్పిరేషన్.
ఉమ్, ఆయన
కానీ ఆయన ఒక డైనమిక్ లీడర్, ఒక విప్లవం తీసుకుని వచ్చాడు దేశంలో. ఇంకా రెండు దేశాల్లో విప్లవం కోసం ప్రయత్నం చేశాడు. ఆయన ప్రాణాలు కూడా ఆ రకంగా పోగొట్టుకున్నాడు అతి చిన్న వయసులో.
ఉమ్, అతి చిన్న వయసులో. ఉమ్,
అలాంటి రియల్గా భగత్ సింగ్ లాంటి వాళ్ళు వీళ్ళంతా.
ఆ, అదే.
మనకి ఇండియాలో భగత్ సింగ్ వాళ్ళు అలాంటి వాళ్ళు.
ఉమ్,
సో ఈ పరిస్థితుల్లో ఇండియా ఈ మధ్య పది సంవత్సరాల్లో సపోర్ట్ చేయడం మానేసింది.
ఉమ్,
కొంతమంది కొన్ని కంపెనీస్ కొన్ని మందుల కంపెనీలు ఉన్నాయి, ఫార్మా కంపెనీలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు క్యూబాకి హెల్ప్ చేయడానికి వాళ్ళు కొంచెం సంబంధాలు పెట్టుకుంటే, ట్రేడ్ చేస్తుంటే దాన్ని కూడా నిలిపేసేసింది, నో చేయడానికి వీలు లేదని భారతదేశ ప్రభుత్వం.
ఉమ్. ఎవరు? ఎందుకు?
సో అదే అంతే, వాళ్ళు america, మనం అమెరికాకు లొంగిపోతే ఇదే సమస్య.
ఓకే.
కాబట్టి america pressure ఇది ఎవరు చేయడానికి వీల్లేదు అని పరిస్థితి.
ఉహు,
అయినా భారతదేశంలో గత ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం వామపక్షాలందరూ ప్రజల నుంచి డబ్బులు వసూలు చేశారు, ఆహారం కలెక్ట్ చేశారు, దుస్తులు కలెక్ట్ చేసి ఓ షిప్, ప్రత్యేకమైన షిప్లో క్యూబా పంపించి ఆ రకంగా హెల్ప్ చేశారు.
ఉమ్,
అది ఒక భాగం. కానీ ఈరోజు పరిస్థితి ఇంకా చాలా దారుణం ఉంది. ఇప్పుడు చైనా కొంచెం సపోర్ట్ చేయడం వల్ల కొంత ఎలక్ట్రికల్ ఇంజిన్స్, ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్లు ఇవన్నీ, సోలార్ ప్యానల్స్ ఇవన్నీ కొంచెం సహాయం చేశారు.
ఉమ్. ఓకే.
అయినా మిగతా మందులు దీనిపైన వాళ్ళకి చాలా సీరియస్గా ఉంది. అంత డాక్టర్లు పెట్టుకున్నారు మందులు. ఇంకోటి, ఒకప్పుడు వాళ్ళు క్యూబా వేరే దేశాలతో ఎలా సంబంధం పెట్టుకున్నారంటే, నేను మీ మీ దగ్గర డాక్టర్లు పంపిస్తాను, మీరు మాకు ఈ షార్టేజ్ ఉంది ఇది పంపించండి, అలా చేసేవారు.
ఉమ్, అదే ఆ, అందరూ యుద్ధాలు జరిగినా ఏమన్నా వస్తే ఆ, డబ్బులు పంపించడము, అవి పంపించడం, ఇవి పంపించడం, కానీ వీళ్ళు డాక్టర్లు.
లేదు, నార్మల్గా కూడా నార్మల్ కూడా డాక్టర్లు పంపిస్తారు.
ఉమ్,
వెనిజులాకి మేము డాక్టర్లు పంపిస్తాం, మీరు మాకు పెట్రోల్ ఇవ్వండి.
ఓకే.
వాళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు, పెట్రోల్ ఇవ్వండి.
ఉమ్, ఉమ్,
అలా కొన్ని చేసేసరికి కొన్ని దేశాల్లో ఈ మితవాద ప్రభుత్వాలు వచ్చాయి, Right wing governments.
okay. Okay.
Right wing government అంటే రైట్ వింగ్, చలో మీ మీ డాక్టర్లు మాకు అవసరం లేదు తీసుకుపోండి.
ఉమ్, ఉమ్,
సో అలా డాక్టర్లు అంతా ఇప్పుడు క్యూబా వచ్చేసారు.
ఉమ్హు,
సో క్యూబా రావడం వల్ల వాళ్ళ ఆ ఏదైతే సహాయం వచ్చేదో బార్టర్ సిస్టమ్ సహాయం, అది అంతా బంద్ అయిపోయింది.
ఉమ్, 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 ఉమ్.
సో దానివల్ల ఇంకా మళ్ళీ క్యూబా ఒక తీవ్రమైన పరిస్థితిలో ఉంది ఈరోజు,
ఇ- ఇప్పుడు ఉమ్, ఆడ తిండి లేక ఆకలి చావులు ఉన్నాయని చెప్పారు మీరు. అదే విధంగా వలసలు పెరుగుతున్నాయి, ఆహారం లేదు, మందులు లేవు. ఇట్లాంటి పరిస్థితులు అరవై ఏళ్ళ నుంచి కొనసాగుతున్నాయని కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఇంకా కొంచెం తీవ్రమైనవి.
తీవ్రమైన.
ఆ, అట్లాంటప్పుడు ఆ దేశాన్ని రక్షించుకోవడం కోసం కానీ ఆ దేశ ప్రజలు ఏం చేస్తున్నారు? అసలు అక్కడ పాలకుల మీద వ్యతిరేకత పెంచుకుంటున్నారా? దీని మీద ఆ, ప్రజల రియాక్షన్ ఎట్లా ఉంది? క్యూబా ప్రజల రియాక్షన్?
వాళ్ళు నిలబడి ఉన్నారు, మేము చావనైనా చేస్తాం కానీ నీకు తల ఒగ్గం, అమెరికాకి తల ఒగ్గం, మా దేశం మా ఇష్టం, మా రాజ్యం మా పరిపాలన మాకిష్టం.
మ్మ్. ఉమ్. ఓకే. ఓహో.
వీర పరిపాలన వీర పరిపాలన ఏంటి?
నువ్వే వాడివి.
క్యాపిటల్ పైన పెట్టుబడిదారుల పైన ఆంక్షలు విధించి వాళ్ళ మనీ విచ్చలవిడిగా లూటీ చేస్తుంటే వాళ్ళని ఆపారు, కంట్రోల్ చేయగలిగారు క్యూబాలో.
ఉమ్, ఉమ్,
అమెరికాలో ఏంటి, కార్పొరేట్లు విచ్చలవిడిగా లూటీ చేస్తుంటారు, ట్యాక్సులు కట్టకుండా విచ్చలవిడిగా లాభాలు పెద్ద ఎత్తున ఉంటుంది ఈరోజు.
ఉమ్,
మరి ఎవరి పరిపాలనా విధానం గ్రేట్, క్యూబానా అమెరికానా?
ఉమ్, ఉమ్,
క్యూబాదే.
ప్రజల కోసం నీ కంట్రోల్ పెట్టి, పెద్ద పెద్ద ధనికుల పైన కంట్రోల్ పెట్టి ప్రజల కోసం యూజ్ చేసేవాళ్ళు ఫండ్స్ని.
హ్మ్. హ్మ్.
america అలా చేయదే.
హ్మ్.
america లో పేదరికం విపరీతంగా ఉన్నారు కదా, మరి ఆ కార్పొరేట్లు కూడా విపరీతంగా ఉన్నారు.
అవును.
కాబట్టి పరిపాలన చూస్తే గవర్నెన్స్ ఎవరిది బెస్ట్ అంటే క్యూబాదే బెస్ట్.
హుహు.
ఉన్న దాంట్లో వాళ్ళు ప్రజల కోసం ఎలా పనిచేయాలని చేస్తుంటారు.
హ్మ్.
కాబట్టి ఈరోజు అలాంటి దేశాలు అదాన్ని ఆదర్శవంతమైన ఓ అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్, గవర్నెన్స్ ప్రపంచంలో నిలబడాలి. ఓ రైజింగ్ స్టార్ అది. ఆ స్టార్ని మనం ప్రపంచమంతా కాపాడుకోవాలి కూడా.
హుహు.
ఎందుకంటే అది ఏ దేశానికైనా అదే సొల్యూషన్, మన దేశానికి కూడా అదే సొల్యూషన్.
మనమేం చేయగలం? మన దేశమే.
మన దేశానికి ఏం సొల్యూషన్? ఇప్పుడు చాలా సీరియస్ సమస్యలు ఉన్నాయి. మనం మానవ మానవ అభివృద్ధి సూచికలో మనం ఎక్కడో కింద ఉన్నాం. ఏంటి సొల్యూషన్? భూస్వాముల దగ్గర భూమి తీసి పేద రైతులకి, కూలీ, వ్యవసాయ కూలీకి పంచాలి.
హ్మ్.
అది ఫస్ట్ మన ఇండియాలో చేయాల్సిన పని. అది చేసిన తర్వాత పెద్ద పెద్ద కంపెనీలు జాతీయం చేయాలి,
హ్మ్.
పెద్ద కార్పొరేట్స్ని కంట్రోల్ చేయాలి.
హ్మ్.
కంట్రోల్ చేస్తే చాలా వనరులు వస్తుంది, అది ప్రజలకు పని చేయొచ్చు.
అ హ్మ్.
సింపుల్. ఈ క్యూబా విధానం వెరీ సింపుల్.
హ్మ్.
ఇది చేయాలి, ప్రతి దేశం చేయాలి. భారతదేశంలో అలా చేస్తే భారతదేశం చాలా డెవలప్ అవుతుంది.
మీరు కమ్యూనిస్టులు చేసింది, మీరు కమ్యూనిస్టులు కమ్యూనిస్టు దేశం అని చెప్తున్నారు. కమ్యూనిస్టులు చేసింది భారతదేశంలో ఎందుకు చేస్తారు? కమ్యూనిస్టులు కాదుగా ఇక్కడ ఉన్నది.
కాదు, కానీ అదే మన ఫ్యూచర్లో ప్రజలకి అదే మనకు దిక్కుచి.
హ్మ్.
కాబట్టి ఇలాంటి క్యూబా దీనికి ఇక్కడ వామపక్ష పార్టీలు కూడా,
హ్మ్.
వామపక్ష పార్టీలు, అభ్యుదయవాదులు, డాక్టర్లు, లాయర్లు, మేధావులు, ప్రొఫెసర్లు వీళ్ళందరూ కలిసారు ఇండియాలో.
అహా! మన ఆహ్, మీరు మీరు ఆ దేశాన్ని కాపాడుకోవాలి, నిలబడాలి అని అంటున్నారు. అసలు ఆ దేశాన్ని కాపాడుకోవాలంటే భారతదేశమే ఆ మందులను పంపియొద్దని ఆంక్షలు పెట్టింది. అట్లాంటి పరిస్థితిలో పీపుల్, భారతదేశ పీపుల్స్ ఏం చేయగలరు?
అదే అండి, వీళ్ళందరూ పీపుల్, ప్రజలు వీళ్ళంతా కలిసి డబ్బులు వసూలు చేసి అక్కడ ఏదో రకంగా పంపించడానికి ప్రయత్నం చేయాలి.
హ్మ్. హ్మ్.
అది చేయాలి, అందించాలి వాళ్ళకి.
హ్మ్.
మందులు మందులకు సంబంధించిన సామాగ్రి అవన్నీ వెళ్ళాలి.
హ్మ్.
ఇప్పుడు వేరే ఏదో దేశం ఉంది, ఏదో చిన్న దేశం క్యూబాతో సంబంధం పెట్టుకుంది.
హ్మ్. హ్మ్.
ఆ దేశానికి మనం డబ్బులు పంపిస్తాం, ఆ దేశాల నుంచి ఆ వనరులు అక్కడ వెళ్తుంది.
హుహు.
అంటే ఈ రకంగా చేయవచ్చు.
హ్మ్.
టాక్టిక్స్ ఎలా అనేది వేరే.
హ్మ్.
ఇంతకుముందు లాగా డైరెక్ట్గా షిప్, ఒక ఫ్లైట్ వెళ్ళదు ఇప్పుడు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఈ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వదు కదా, వీసాలు ఇవ్వదు.
హ్మ్. వెళ్ళనివ్వరు. ఓకే. ఓకే.
సో మనం వేరే రకంగా చేయాలి.
హ్మ్.
కానీ ఏదైనా దేశంలో ప్రజలందరూ ఇలాంటి ఫిడల్ కాస్ట్రో చీ నాయకత్వాన్ని ఉన్న దేశంని ఆదుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్. హ్మ్.
విరాళాలు ఇచ్చి కలెక్ట్ చేసి ఆ రకంగా సాలిడారిటీ ఫండ్ని వసూలు చేసి సహాయం అందించాల్సిన అవసరం ఉంది.
ఓకే. Thank you Shivakumar గారు. క్యూ క్యూబా గురించి, క్యూబా విశేషాల గురించి, దాని మీద ఉన్న ఆంక్షల గురించి అనేక విశేషాలు మన టీ టెన్ ప్రేక్షకుల కోసం అందించినందుకు ధన్యవాదాలు. మరొక ఇంటర్వ్యూలో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి T ten. Thank you.